కమ్మని పెరుగన్నము దేవుడికి నైవేద్యంగా చేసుకోవాలన్నా, ఎండాకాలంలో వేడిని తట్టుకోవడానికైనా, ఒంట్లో బాగాలేనప్పుడు ఏమీ తినాలనిపించకపోయినా సింపుల్గా పెరుగన్నం తాలింపు పెట్టుకోండి. ముందుగా కొంచెం అన్నం తీసుకొని అందులో పెరుగు, కొంచెం వాటర్ కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత తాలింపు కొరకు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును కొంచెం వేసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వీటితో పాటు కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో ఈ తాలింపు వేసి అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పెరుగన్నం తాలింపు రెడీ అయింది. ఈ పెరుగన్నం తాలింపును అప్పటికప్పుడు 2-3 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.